తయారు చేశావే. ప్రస్తుతం వాడి సంగతి చూసే కార్యక్రమంలో ఉన్నాను.
అవన్నీ మమ్మీ చేసిందండి.
ఏమిటి, అప్పుడే మీ అమ్మ వచ్చేసిందా?
మీరు వెళ్ళిన వెంటనే వచ్చింది.
పులిహోర ఎలా ఉందో అడగవే.
ఆ పులిహార ఎలా ఉందో అడగమంటుందండి మా అమ్మ.
ఉండు, సూపర్ హిట్, కానీ కొంచెం ఉప్పు తక్కువగా ఉంది.
అలాగా అమ్మా, ఉప్పు తక్కువైందంటున్నారమ్మా.
ఉప్పు తక్కువైందా? ఇలా ఇవ్వు. హలో బాబు, నేనే మాట్లాడుతున్నాను.
నమస్తే అత్తయ్య, ప్రయాణం బాగా సాగిందా?
ఆ బాగానే సాగింది, కానీ పులిహోరలో ఉప్పు తక్కువైందన్నావటగా.
అయింది, కానీ మీరేం కంగారు పడి ఫోన్లో ఉప్పేసేయకండి, నేను ఎలాగో అడ్జస్ట్ అవుతాను.
ఆ మిగతా ఐటమ్స్ ఎలా ఉన్నాయి?
మిగతా ఐటమ్సా? మీరు వండిన మైసూర్ పాకు అడవిరాముడిలాగా బంపర్ హిట్, చారేమో శంకరాభరణంలాగా సూపర్ హిట్, పచ్చడేమో ప్రేమాభిషేకంలాగా రికార్డ్ బ్రేక్.
అమ్మాయి, అల్లుడు చాలా మాటకారే.
ఇలా ఇవ్వు. హలో, మా అమ్మతో జోక్ చెప్పారా? ఏమిటండి ఆ జోక్?
ఆ ఏదో చెప్పాను లేదు.
సాయంకాలం ఇంటికి వచ్చిన తర్వాత ఆ జోక్ చెప్పకపోతే నేను ఊరుకోను.
అబ్బా, మీ తల్లి కూతుల మధ్య కూడా క్లాష్ అయినా?
ఐదు గంటలకు వచ్చేస్తారుగా?
నాలుగు గంటలకే వచ్చేస్తాను. ఫోన్ పెట్టే. ఫోన్ పెట్టు.
అమ్మా, మీ అల్లుడు గారికి నేనంటే చాలా ప్రాణం అమ్మా.
నువ్వు నా కూతురు అమ్మా.
ఇది ఐదో సార్. హలో, ట్రంకాల హైదరాబాద్ నుంచా?
హలో, నేను రామనాథం మాట్లాడుతున్నానండి. మన ఆఫీసులో పనిచేస్తున్న లక్ష్మి అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకోబోయిందండి.
ఏమిటి, లక్ష్మి ఆత్మహత్య చేసుకోబోయిందా?
అవునండి, ఆ ఘోరం జరగకుండా మేమందరం కలిసి ఆపు చేశామండి. వాళ్ళ అమ్మగారు కూడా జబ్బు చేసి మంచం మీద ఉన్నారు. మీరెంత తొందరగా వస్తే అంత మంచిదండి.
వస్తున్నా చెప్పండి, ఇప్పుడే వస్తున్నాను.
ఐదు గంటలకు వచ్చేస్తారుగా?
ఏమ్మా జయ, అబ్బాయి ఇంకా రాలేదా?
నాలుగు గంటలకు వచ్చేస్తాన్నారు. ఆరో వస్తున్నా ఇంకా రాలేదు.
ఓసారి ఫోన్ చేయకూడదు?
ఇందాక ఫోన్ చేసినప్పుడే మాటి మాటికి ఫోన్ చేయొద్దని విసుక్కున్నారు.
ఉండు, నేను ఫోన్ చేస్తాను.
హలో, నేను ప్యూని మాట్లాడుతున్నానమ్మా. దండాలమ్మా దండాలు. అయ్యగారు నాలుగు గంటలకే ఆఫీస్ నుంచి వెళ్ళిపోయారమ్మా.
ఓహో అలాగా, అబ్బాయి నాలుగు గంటలకే వచ్చేసాటమ్మాయి.
వదిన గారు, ఆఫీసు నుంచి మగాడు తిన్నగా ఇంటికొచ్చి ఇల్లాలతో గడిపితే అందం గాని ఎక్కడెక్కడో తిరిగితే ఎలా వదినా? అందులోనూ ఈవేళ అమ్మాయి పుట్టినరోజు కూడాను. ఇంతకీ అల్లుడు గారు ఎక్కడికి వెళ్ళినట్టు?
ఆనాడు నేను జీవితంలో మోసపోయి ఒక ఆడపిల్లకు తల్లిగా అపనిందలు భరిస్తూ ఆవేదనతో ఇన్నాళ్ళు జీవించాను. నా దురదృష్టం నా బిడ్డకు రాకుండా ఉండాలని వెయ్యి దేవుళ్లకు మొక్కుకున్నాను. అయినా వారసత్వం తప్పకుండా ఇది మోసపోయింది బాబు. అతని ప్రేమలో కల్తీ ఉందని, మాటల్లో మోసం ఉందని నేను గ్రహించలేకపోయాను రాము. పెళ్లి చేసుకోమని అడిగితే వాడు దీన్ని జుట్టు పట్టుకుని బయటికి ఇడ్చి నీ కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి నేననే నమ్మకం ఏమిటని దబాయించాడట. ఆ మోసాన్ని తట్టుకోలేక ఇది ఉరేసుకుని చావబోయింది.
ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరో పెద్ద తప్పు చేయాలా? అయినా చచ్చి ఎవరిని సాధిద్దామని? అతను కాదనగానే అయిపోయిందా? నయానో భయానో అతను ఒప్పించి మీ పెళ్లి అతనితో జరిపిస్తాను.
ఎవరు?
చెప్తాను. లక్ష్మిని ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ఆవిడ గర్భవతవగానే నాకేం తెలియదంటూ దబాయించిన శేఖర్వి నువ్వేనా?
శేఖర్ని నేనే. కానీ లక్ష్మిని ప్రేమించను లేదు, పెళ్లి చేసుకుంటానని మాట ఇవ్వలేదు. ఏదో కొన్నాళ్ల పాటు సరదాగా తిరిగాం, that's all. అయినా ఆ విషయం అడగటానికి నువ్వెవరు?
ఆ లక్ష్మికి అన్నయ్యని.
ఓ రాంబాబు అంటే నువ్వేనా brother? Very glad to meet you. పాపం మన ఫ్రెండ్ లక్ష్మి పదే పదే నీ గురించే కలవరిస్తూ అన్నయ్య లాంటి వాడు అన్నయ్య లాంటి వాడు అంటుంటే ఎలాంటి అన్నయ్య అని ఒకసారి మీ కాలేజీ మీట్స్ని ఎంక్వైరీ చేశాను. నీకు దానికి కాలేజీ డేస్ నుంచే కనెక్షన్ ఉందటగా.
Shut up!
How dare you are! నా ఇంటికొచ్చి నన్నే షటపట్టావరా?
అనడమే కాదు, నువ్వు లక్ష్మిని పెళ్లి చేసుకోకపోతే ఇంకా అడ్వాన్స్ అయిపోయి నీ పెళ్లి నేనే జరిపించాల్సి వస్తుంది మిస్టర్ శేఖర్.
కాలికి తగిలిన ప్రతి గడ్డి పువ్వుని గుడ్డి గవ్వను ఏరుకుని మెళ్ళో వేసుకోవటానికి నేనేమైనా ఫుల్ అనుకున్నావా రాంబాబు? నాకంటే ముందు నువ్వు సాగించిన ప్రేమాయణం సంగతి వదిలేసినా, దాని కులమేమిటో తెలియకుండా, దాని తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోకుండా దాని మెళ్ళో తాళి కట్టడానికి నా వాళ్ళెవరూ ఒప్పుకోరు. చెప్పు, దాని తండ్రి ఎవరు? అన్నయ్య లాంటి అన్నయ్యకే దాని తండ్రి ఎవరో తెలియకపోతే ఇంకెవరిని అడగాలి? ఓకే ఓకే, ఇది తీసుకెళ్ళి దానికి ఇవ్వు.
ఏమిటి
శృంగారం పేరుతో అది చేసిన సర్వీస్కి ప్రేమతో నేనిస్తున్న పెన్షన్.
You bloody rogue! ప్రేమ పేరుతో అమాయకురాల్ని మోసం చేసింది చాలక పెన్షన్ ఇస్తావురా రాస్కెల్!